నువ్వంటే నాకు అస్సలు అస్సలు ఇష్టం లేదు. ఇంతలా విసిగించాలా? ఇంకెప్పుడు ఫోన్ చేయకు.
హాయ్ కార్తిక్, నేను చెప్పింది ఏం చేసావు? వైశాలి నిజంగానే ఎవరిని ప్రేమిస్తుంది కదా?
ఇక్కడ ఎవరికి అంత అదృష్టం లేదు. నిజంగా నువ్వు చాలా లక్కీ బాస్.
మా
చల్లాయ్, మా కోళ్ళది పిలుస్తాను చూడు.
మా నా ఫైల్ ఎక్కడైనా చూసావా?
ఏంటి? ఇప్పటికి 100 సార్లు అడిగావు, ఇంకోసారి అడిగితే వాత పెడతాను.
బావా బావా బావా, నా ఫైల్ ఎక్కడైనా చూసావా?
నువ్వు కనిపించే వారం రోజులైంది, ఇంక ఫైల్ ఎలా కనపడద్ది? వైషు, 1 వీక్ నుంచి నేను విషయం అడుగుదాం అనుకుంటున్నాను, కానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఎప్పుడు వెళ్తున్నావో తెలియట్లేదు.
బావా, నువ్వేం అడుగుదామని అనుకుంటున్నావో నాకు తెలుసు. మన పెళ్లి జరగదు.
ఏ?
ఎందుకంటే I'm already committed.
Vaishu, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, నిజం చెప్పు. అబద్ధం కదా?
నీకు తెలుసు కదా బావా నేను అబద్ధం చెప్పానని.
మరి నీ కమిట్మెంట్ గురించి అత్తకు తెలుసా?
తెలీదు.
మామయ్యకి?
తెలుసు. ఇన్ఫాక్ట్ నేను ప్రేమించిన అబ్బాయి ఎవరో కూడా నాన్నకి తెలిసే.
నాన్న ఒకసారి వస్తావా?
ఏంట్రా?
నాన్న, ఈ పెళ్లి జరగదు.
ఏ?
వైశాలి ఎవరిని ప్రేమిస్తుంది.
నేను నమ్మను. అదేదో అబద్ధాలు ఆడుతుంది. నీ ఎదవ తెలివితేటలు నా దగ్గర చూపించుకో. నేను అత్తకు మాటిచ్చాను, వైశాలే మన ఇంటి కోడలు. And that is final.
ఏరా రాము, అమ్మాయి నచ్చినట్టేనా?
ఏరా, అమ్మాయి నచ్చినట్టేనా? టెన్షన్ పెట్టకు.
అత్తకి ఇక్కడ ఏం జరుగుతుందో అస్సలు నాలెడ్జ్ లేదు. పాపం క్యూరియాసిటీతో అడుగుతుంది. మా నాన్నకా సగం సగం నాలెడ్జ్ చెప్పినా ఎండవు. పూర్తిగా తెలిసిన నువ్వెందుకు మామయ్య టెన్షన్ పడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లే.
వైశాలి ఏమన్నా ప్రేమిస్తుంది.
ఎవరిని?
ఆడెవడో నీకు ఆల్రెడీ తెలుసు కదా.
అంటే ఈ మధ్య వైశాలి చాలా విషయాలు నాకు చెప్పడం మర్చిపోతుందన్నమాట.
చోటు క్యూ అయితే
एक्सीडेंट হয়েছে फुटबॉल प्लेयर का, बचने का आशा कम है। नहीं बचेगा। Paper paper.
Hi, do you know where Shalini is? Phone ఎత్తట్లే.
वो तो ओटी में है ना, कोई इमरजेंसी केस है। Some football player met with an accident. Unfortunately उसका तो बॉम्बे ब्लड ग्रुप है।
What? Bombay blood గ్రూపా?
ఏమైంది? అసలు ఏమైంది?
Bombay blood group, football player అనేసరికి సూర్య అనుకొని కంగారు పడ్డాను. But I'm so happy it's not him.
What happen to you? ఎదురైతే కనిపించడం తిడుతున్నావు, ఇప్పుడు సూర్యకి యాక్సిడెంట్ అయిందేమో అని ఆలోచనతోనే ఊగిపోతున్నావు. What's your problem? Surya Nepal రాలేదన్న ఒక్క కారణంతోనే నీ లైఫ్ నరకం చేసుకుంటున్నావు, తనకి నరకం చూపిస్తున్నావు.
నా సూర్య నా కోసం నేపాల్ వచ్చాడు.
వచ్చాడని తెలిసి ఎందుకు ఎంత దెబ్బ కొట్టావు?
కొట్టే ప్రతి దెబ్బ ఉద్దేశం నొప్పి పుట్టాలని అయితే ప్రపంచం అమ్మ కడుపులోనే ఆగిపోయేది శాలిని.
ఎంతసేపు అయింది వచ్చి?
గుర్తులేదు.
How are you feeling now?
Super, చాలా హ్యాపీగా ఉన్నాను. చిన్నప్పటి నుంచి ఉన్న మెమరీస్ అన్నీ రేస్ అయిపోవడం అంటే how lucky అమ్మాయి. ఇందాక నాన్నకు కూడా తెలిసిపోయింది నాకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా అని.
He looks broken now, dead. More than all this, సూర్యాని మర్చిపోతాననే ఆలోచన నన్ను చంపేస్తుంది.
Try to distract yourself from his thoughts.
ఎలా? ఇంపాసిబుల్. అప్పుడే చెప్పాను సూర్యకి నాకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా ఉందని. భయపడి పారిపోతాడనుకున్నాను, కానీ పడేస్తానన్నాడు. పడేశాడు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, కలిసిన ప్రతిసారి. వద్దనుకుంటూనే తిరిగి ప్రేమించేశాను. వేరే దారి లేదు, వాడివ్వడు. సర్లే, ఇప్పుడు చెప్పు, ఏ స్టేజ్లో ఉన్నాను?
Hippocampal atrophy 40% is already shrunk.
కొంచెం అర్థమయ్యేలా చెప్తావా?
నీ మెమరీ, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు దాచుకున్న జ్ఞాపకాలన్నీ చెట్టు మీద వాలిన పక్షుల్లాంటి వైశాలి. ఒక చిన్న శబ్దం చాలా ఎగిరిపోవడానికి. Just bloody sound. మా మా.
సైంటిఫిక్లీ ఉందో లేదో తెలీదు, బయాలజికలీ ఇక్కడ ఉందో తెలీదు. అదే అందరూ ఉందని ఊహించుకునే మనసు. But brain, it stays right within us. బ్రెయిన్కి లాజిక్ కావాలి, కానీ మనసుకి ఫీలింగ్స్. కావాల్సింది దొరికితే ఆనందపడమంటుంది, దొరకకపోతే బాధపడమంటుంది. అది మనసు. మీరు లైఫ్లో ఎలా బతకాలనుకున్నారు, ఇన్ఫ్యాక్ట్ ఎలా బతుకుతున్నారు, ఈ రెండిటికి మధ్య దూరం పెరగకుండా ఉండాలంటే మీకెంత ఇష్టమైన కొన్ని ఒక్కోసారి వదులుకోవడం తెలియాలి. Then you will know how to rise like a phoenix from the ashes.
Sir, I have a question, sir.
Please.
Sir, I'm married, sir, but I'm not happy. So, as I have to compromise in my career, sir?
In fact, 22 years back, నాది same situation. I divorced Padmavati. I followed my dream. Here I am.
అంత ఈజీయే సార్ కావాలనుకున్న వాళ్ళు వదులుకోవటం.
వెల్, కలిసి బతికేంత కష్టమైతే కాదు. I really mean it.
మరి నువ్వే జీవితం అనుకున్నప్పుడు కలిసి చివరి వరకు జర్నీ చేయాలి కానీ మధ్యలో వదిలేయటం మోసం అనిపించలేదా?
తప్పు, ఒప్పు, మోసం ఇలాంటి పదాలు డిక్షనరీలో ఉంటాయి. Not here. తనతో కలిసి ఉంటే తనే ఎక్కువ బాధపడేది. That's why freed Padmavathi. In fact she must be happy somewhere.